ప్రస్తుతం మనతో దుద్దిళ్ళ శ్రీధర్ ఉన్నారు. అన్న నమస్తే, ఎట్లుంది, ఎలా అనిపించింది? మొత్తానికి సక్సెస్ఫుల్ గా ముందుకు వచ్చినట్టున్నారు.
మేము చెప్తే ఇన్సల్ట్ అవుతుంది, మీరు చూసి చెప్పాలి, అంతే కదా మరి.
అంతే అంటారా? ఆ,
ఒకసారి చూసిర్రా సింహ గర్జన అంటే నాగరాజు?
ఆ.
మీరు చెప్పాలి కరెక్ట్ చేసినామా లేదా, టీపీసీసీ తరఫు నుంచి మేము కరెక్ట్ చేసామా లేదా మీరు చెప్పాలి.
అన్న
ఇప్పుడు ఒక చిన్న విషయం మీరు నేర్చుకోవాలంటే, ప్రభుత్వంలో ఉండి ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాక సంక్షేమమే కాదు సమస్యల గురించి ప్రజలు వచ్చే ఏకైక పార్టీ మాదే. ఇంతవరకు పదేళ్లలో ఎవరన్నా చేసిర్రా? టీఆర్ఎస్ వాళ్ళు ప్రజలలో తిరిగినరా? మేము సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఇచ్చి మళ్ళీ దీంట్లోకి వచ్చినాం. అంటే మా సత్తా చూపెట్టనీకి ఇంతకంటే ఏం నిదర్శనం కావాలి? ఏమంటే we are lacking in social media. ఎందుకంటే నెగిటివ్ చేసాడు ఈజీ.
ఉమ్.
మేము పని చేసుకుంటూ పోతున్నాం, ప్రజల దగ్గర పోతున్నాం, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం.
అంటే సోషల్ మీడియా మీద మీరు ఫోకస్ చేయలేకపోతున్నారు, పనులు బిజీలో ఉండి.
అంటే మేము సోషల్ మీడియాలో ఫోకస్ అంటే ఇప్పుడు ఒక చిన్నదమ్మా, నెగిటివ్ చేయాలి పొద్దు నుంచి రాత్రి వరకు అదే చేయవచ్చు.
అవును.
మేము పాజిటివ్ చేస్తున్నాం. మా చిత్తశుద్ధి ప్రజలలో ఉండాలని ఉంది. మా చిత్తశుద్ధి ప్రజలకు సంక్షేమం గురించి కొట్టుకోవాలన్నా దేని గురించి చేయాలి? సెవెన్ ల్యాక్ క్రోర్స్ అప్పులో ఉన్న వాళ్ళని still we are giving everything to the common man. Indiramma రాజ్యం అంటే ఇదే.
ఎట్లా అనిపించింది ఇంత మందిలో మమేకమై మీరు కూడా ఒక కార్యకర్తలాగా అందరూ ఒక కుటుంబంలాగా నడుచుకుంటూ వచ్చారు, ఎట్లా అనిపించింది?
ఇది మా ఇది మా కుటుంబం అమ్మా, ఇంకా కుటుంబం లాగా కాదు, ఇది మా కుటుంబం.
ఆ,
ఎప్పుడన్నా వేరే మీరు పదేళ్లలో ఎప్పుడన్నా ప్రజలు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చింది చూసిండ్రా మీరు? మీరు మీడియాలో ఉన్నారు, చూసారా? ఎప్పుడన్నా చూసారా? ఒక్కొక్కరు ఎవరైనా అంటే ఒక్క రూపాయలు ఇచ్చినామా అడగండి.
ఆ,
స్వచ్ఛందంగా మనం చేసిన సంక్షేమ పథకాలకు ఇది ఒక రిటర్న్ గిఫ్ట్.
ఆ.
అంతేకాకుండా it also మాకు కూడా మోటివేట్ చేస్తుంది, రేపు పొద్దున ఇంతమంది ప్రజలకు ఇంకెంతో చేయాలని. మేము నిరంతరం ఇంకా మూడేళ్ళు ఇంకా ప్రామిస్ చేసినా ఇంకా ఎన్నో చేసే ఉన్నాయి, అవి కూడా చేస్తాం.
లాస్ట్ అండ్ ఫైనల్ గా రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇందిరమ్మ రాజ్యం ఇది మీ రాజ్యం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సంక్షేమము, సంక్షేమం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకంటే ఇంకేం చెప్పేది లేదు.